ఇట్లా విసికిన పిండిని కొంచెం కొంచెం మనం ఒక్కొక్క ముద్ద తీసుకుంటూ ఇట్లా వేసుకోవాలి. ఇట్లా ఇంత ఇంత ముద్ద తీసుకుంటూ మనం కొంచెం కొంచెం పొడి పిండి వేసుకొని ఇట్లా వేసుకోవాలి ఫస్ట్. ఇది జొన్న రొట్టె సరిగా చేయరాదు, అందుకని కొత్తగా చేసేవారు కూడా అందులో జొన్నలల్లో కొంచెం మనం రాగులు సజ్జలు కలిపితే ఇగో ఎట్లా చెప్తే అట్లా ఉంటుంది పిండి అయితే. ఇట్లా చేసుకోవచ్చు, పలగకుండా నీట్గా వస్తుంది. వట్టి జొన్నలు అయితే కొద్దిగా కొత్తగా చేసేవారికి చేయరాదు కాబట్టి కొంచెం రాగులు సజ్జలు కలిపితే పిండి ఇట్లా మంచిగా నీట్గా పలగకుండా రొట్టె ఎంత వెడల్పైనా మనం చేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా వస్తుంది అన్నట్టు రొట్టె అయితే సూపర్ ఉంటుంది టేస్టు. ఇది డైటింగ్ చేసేవారికి, సిమ్ కావాలనుకునే వారికి అయితే ఈ రొట్టె తింటే బాడీ ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. పొద్దున రెండు, సాయంత్రం రెండు తిని మధ్యాహ్నం ఒక కప్పెడు అన్నం తింటే మాత్రం ఖచ్చితంగా నెలలోపు బాడీ అయితే ఎంత వెయిట్ వేస్ట్ లాస్ కావాలనుకున్నా ఇట్లా రొట్టెలు చేసుకొని తింటే మాత్రం ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. రొట్టె అన్ని ఆరోగ్యానికి మంచిది, వెయిట్ లాస్ అవ్వడానికి పనిచేస్తుంది. జొన్న రొట్టె అన్నిటికీ మంచిది. మనం ఎంత రొట్టె తినేటప్పుడు కర్రీ ఎంత పెట్టుకొని తిన్నా హెల్త్కి మంచిది. ఎంత వీలైతే అంత పెద్దగా ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మెల్లగా టర్న్ చేసుకొని ఇట్లా వేసుకోవాలి. పేనం కాలింది, పేనం కాలిన పేనం మీద ఇట్లా వేసుకోవాలి మెల్లగా. కాల్చుకోవాలి. దీనికైతే ఆయిల్ పెట్టద్దు, జొన్న రొట్టెకు ఆయిల్ ఏం పెట్టుడు అవసరం లేదు. ఇట్లా కొంచెం ఇక చేతితోటి ఇట్లా గిడ ఏడన్నా పొడి పిండి ఉంటే ఇట్లా అనుకుంటే అయిపోతుంది. ఇట్లా ఇదైతే కాలనీయాలి రొట్టె. ఆగా కాలని ఇట్లా అంచులు ఫస్ట్ అనుకొని మనం ఇలా ఇలా టర్న్ చేసినప్పుడు ఇట్లా వంగుతుంది మంచిగా.
అన్నీ అవలవల చెప్తే పనికిరావు. ఇట్లా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా ఇలాగే అన్నీ కాల్చుకోవాలి.